బోడమంది తండా చెందినటువంటి భూక్య వీరన్న నిన్న చనిపోయి పడి ఉన్నాడు. దాని మీద అతని తల్లి ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద హత్య కేసుగా నమోదు చేయబడింది. హత్య కేసులో దర్యాప్తులో భాగంగా ఇటు హత్యకు కారణమైనటువంటి భూక్య వీరన్న భార్య విజయలక్ష్మి మరియు భూక్య బాలాజీ, అదేవిధంగా భరత్ అనే వ్యక్తులు ముగ్గురు కారణం. భూక్య బాలాజీకి మరియు మృతుడు భూక్య వీరన్న భార్య విజయలక్ష్మికి గత కొన్ని సంవత్సరాల అక్రమ సంబంధం ఉంది. అదేవిధంగా భూక్య వీరన్న అప్పులు పాలైనాడు. అతను ముత్తూట్ ఫైనాన్స్ నుంచి కొంత ఫైనాన్స్ తీసుకోవడం జరిగింది, హౌస్ లోన్. అతను ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తి చనిపోయినట్లయితే అటు ఇన్సూరెన్స్ రుణమాఫీ అవుతుంది. భూక్య వీరన్నని చంపడం ద్వారా అటు రుణమాఫీ పొందొచ్చు మరియు అక్రమ సంబంధానికి అడ్డుకట్ట వేసుకోవచ్చను, అక్రమ సంబంధం కొనసాగించవచ్చు అనే ఉద్దేశం మీద వీరు మొన్న రాత్రి ఈ భూక్య బాలాజీ మరియు భరత్ వీరన్నని తీసుకెళ్ళి ఊరు బయట మద్యం సేవన చేయించారు. మద్యం సేవించిన తర్వాత భూక్య బాలాజీ రాడుతో కొట్టడం వల్ల వీరన్న కింద పడిపోయాడు. భూక్య బాలాజీ రెండు రెండున్నర మెడలోని టవల్ తీసుకొని వీరన్న గొంతుని మీద చంపిండు. మరియు ముక్కుతోని ఆ టవల్ తీసుకొని ముక్కు మీద భరత్ ఊపిరాడకుండా చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఈ విషయాన్ని భూక్య బాలాజీ వీరన్న భార్యకి విజయ కూడా తెలియపరిచింది. వారి యొక్క కన్ఫరెన్స్ నమోదు చేసుకుని ఈరోజు వారిని అరెస్ట్ చేసి కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ యొక్క హత్య కేసులో అత్యంత వేగంగా దర్యాప్తు భాగంగా నిందితుల్ని అరెస్ట్ చేసినందుకు కేసముద్రం సత్యనారాయణ గారిని మరియు ఎస్ఐ కేసముద్రం, అదేవిధంగా ఇనుగుర్తి ఎస్ఐ, నెలకుదురు ఎస్ఐ, వారి సిబ్బంది అందరినీ కూడా గౌరవ ఎస్పీ గారు సిపి శబరీష్, డాక్టర్ శబరీష్ ఐపీఎస్ గారు అందరినీ అభినందించి వారికి అందరినీ కూడా రివార్డ్ అందడం జరిగింది. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.